Welcome to Comrade T V. Hanumakonda జిల్లా పరకాల పట్టణ అంబేద్కర్ సిఎస్ఐ కాలనీలో పరకాల డీఎస్పీ పట్టణ అధ్యక్షురాలు మడికొండ రవలి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి శనిగరపు రాజు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకుని కాలనీలో కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఒకటో వార్డు, రెండో వార్డు సిఎస్ఐ కాలనీ ప్రజలంతా, యూత్ పిల్లలు, చిన్నపిల్లలు, మహిళలు అందరూ పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. Comrade T V Telugu news channel C E O Onteru Ramesh Chandra, Parakala.
రాజ్యాంగ వ్యతిరేకులను హెచ్చరిస్తున్నాను ఈ సందర్భంగా. అలాగే మీరు రాజ్యాంగాన్ని కాపాడుతాం, మేము అంబేద్కర్ గారిని ఆలోచనలు కొనసాగిస్తామని చెప్పి ఈ మధ్యలో కొన్ని పార్టీలు ముందుకొచ్చి పనిచేస్తా ఉన్నాయి. కానీ అదే పార్టీలు ఇదే రాజ్యాంగాన్ని తయారు చేసే రోజులలో ఇదే అంబేద్కర్ గారిని, ఇదే రాజ్యాంగాన్ని వ్యతిరేకించినాయి. కానీ ఇప్పుడేమో కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు చరిత్రను మర్చిపోరు. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసే రోజులలో ఎన్ని కష్టాలు పడ్డరో ఈ పార్టీలతోటి ప్రజలందరికీ తెలుసు, చరిత్ర రూపకంగా ఉన్నదని ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. కాబట్టి అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఇంకా కొనసాగుతూ ఉంటది. అంబేద్కర్ గారి ఆశయాలు ఈ దేశ బహుజన జాతులకు, వెనుకబడినటువంటి పీడిత తాడిత ప్రజలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు ఈ ప్రజలందరం కూడా, ఈ బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఉండి కొట్లాడుతుంది. ఈ ఈ పీడిత వర్గాలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ ఉంటదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి అశేష ప్రజానికానికి, ఈ యొక్క పరకాల పట్టణ ఒకటో వార్డు ప్రజలందరికీ కూడా అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమందరం కూడా రానున్న రోజులలో మన కాయ కష్టం చేసుకుంటూ కూడా అంబేద్కర్ గారు ఏం చేసిండ్రో ప్రజలందరికీ కూడా తెలియజేయాలని సందర్భంగా అందరినీ వేడుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒకటో వార్డు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పేరు పేరున తెలియజేస్తూ తెలియజేస్తూ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్, జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బీఎస్పీ పార్టీ నాయకులకు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ రుద్రమదేవి గారికి, మడికొండ రావుల్ గారికి, శనిగరపు రాజు గారికి, ఇక్కడున్న ఒకటో వార్డు, రెండో వార్డు సిఎస్ఐ కాలనీ హరిజనవాడ ప్రజలు, ఇక్కడున్న మహిళలందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి ఎంతో సంబరంగా జరుపుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని సంబరంగా జరుపుకున్న వీరందరికీ మా కామ్రేడ్ టీవీ యాజమాన్యం నుండి వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade T V Telugu news channel ప్రతినిధి Onteru Ramesh Chandra, Parakala. Thank you.